ఈరోజు టమాటా రైస్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఆయిల్ వేసి ఆవాలు వేసాను చూడండి. ఒక యాలక్క, ఒక పట్ట కూడా వేసుకుంటున్నాను, కొంచెం సోంపు కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు ఎర్రగడ్డలు మిక్సీకి వేసి పెట్టుకున్నాను. 4 ఉల్లిపాయలు, 4 టమాటాలు దంచి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి చూడండి, సాల్ట్, కారము చూడండి, కరివేపాకు చూడండి, పసుపు కూడా వేసుకున్నాము, పుదీనా కరివేపాకు కూడా వేసుకుంటాము. చూడండి, నూనె కాగుతూ ఉంది. చూడండి, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు మిక్సీకి వేసాం కాబట్టి వాటర్ వచ్చింది, అందువల్ల పైకి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ ఉల్లిపాయని ఆయిల్లో బాగా వాడ్చుకోవాలి, చాలా బాగుంటుంది టమాటా రైస్ ఇలా చేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఇందులోనే. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ ఎర్రగా వచ్చేదాకా వేగుతాం. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ కూడా కొంచెం వేసేసుకుందాం. ఉల్లిపాయలు చాలా త్వరగా వేగిపోద్ది. ఇదిగో ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకుందాం, ఎక్కువ పడలేదు. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి. బాగా వేగినాక టమాటా వేసుకోవాలి. చూడండి, అన్నము ఆరబెట్టి పెట్టుకున్నాను. చూడండి, పసుపు, కారం, ఉప్పు పెట్టుకున్నాను. కరివేపాకు చూడండి, కొత్తిమీర ఇదిగోండి. కాకపోతే కాసేపు వాడాలి. వేసి కాసేపు తర్వాత కారం, ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం మితంగా వేసుకుందాం. ఇప్పుడు బాగా వేపుకుందాం కాసేపు. వేపి ఈ కూరని అన్నంలో కలుపుకుందాం. ఇదిగోండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నంలో కలిపేసుకుంటాను కాసేపులో. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయిపోయింది. స్టవ్ కట్టేసుకుంటాను ఇప్పుడు. చూడండి, అన్నంలో వేసి, అరే అంటే కొత్తిమీర ఏం మర్చిపోయాను. ఇందులో చూడండి, కొత్తిమీర వేసి చల్లి దింపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నంలో వేసి పచ్చడి వేసి కలుపుకుందాం. ఇంకా ఫ్రెండ్స్, బాగా కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది టమాటాను. చూడండి, నేను చేసిన టమాటాను చూడండి ఫ్రెండ్స్. ఇందులోకి ఎండు చేప కానీ కందగడ్డ కానీ ఫ్రై పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.